చేరి సేవింతుమురారమ్మా ఆండాలు వ్రతము చేరి సేవింతుమురారమ్మా. పుట్టిన ఊరు విల్లిపుతూరట, విల్లిపుతూరట. మెట్టిన సన్నిధి శ్రీరంగంబట, శ్రీరంగంబట. చేసిన వ్రతము విష్ణుమూర్తికట, ఆ చేసిన వ్రతము విష్ణుమూర్తికట. గోపికలెల్లరు కోరినారట చేరి సేవింతుమురారమ్మా ఆండాలు వ్రతము చేరి సేవింతుమురారమ్మా. పెరియల్వారుల ప్రేమ పుత్రియట, ప్రేమ పుత్రియట. పాడిన పాట తిరుప్పావయట, తిరుప్పావయట. ముడిచి విడిచిన పుష్పమాలలట, ఆ ముడిచి విడిచిన పుష్పమాలలట. శ్రేయాపతియే కోరినాడట చేరి సేవింతుమురారమ్మా ఆండాళు వ్రతము చేరి సేవింతుమురారమ్మా. నోచిన నోము మార్గళి వ్రతమట, మార్గళి వ్రతమట. చేసిన కృతులు ఆధ్యాత్మికమట, ఆధ్యాత్మికమట. ఆనందవారధిలోలలాడినట, ఆ ఆనందవారధిలోలలాడిరట. చేసిన వారికి చేరే మోక్షమట చేరి సేవింతుమురారమ్మా ఆండాలు వ్రతము చేరి సేవింతుమురారమ్మా.